నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, shabe Barat అంటే అర్థం ఏమిటి? shabe Barat యొక్క అర్థం ఏమిటి? చాలామందికి తెలియదండి. shabe Barat అని దేనిని అంటారు అనేది చాలామందికి తెలియదు. సహోదరులారా, ఈ యొక్క వీడియోలో మనం shabe Barat యొక్క అర్థం ఏమిటి అనేది తెలుసుకుందాం. మరియు ఈ యొక్క షబే బరాత్లో మనం ఏ ఏ పనులు చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సహోదరులారా చూడండి, shabe Barat అర్థం ఏమిటి అంటే, షబ్ అంటే రాత్రి, బరాత్ అంటే బరి అవ్వడం, అంటే విముక్తి లభించడం. అల్లాహ్ తబారక తఆలా ఈ యొక్క రాత్రిలో మనందరి పాపాలను క్షమిస్తాడు మరియు ఈ యొక్క రాత్రిలో మనకు శిక్ష నుండి విముక్తిని ప్రసాదిస్తాడు. అందుకే ఈ యొక్క రాత్రిని shabe Barat అని అంటారు. సహోదరులారా, చాలామంది షబే మెహరాజ్, shabe Barat, షబే ఖదర్ ఈ మూడింటికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. షబే బరాత్ను చాలామంది షబే ఖదర్ అంటూ ఉంటారు, షబే మెహరాజ్ను shabe Barat అంటూ ఉంటారు. సహోదరులారా, ఇది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలండి. షబే మెహరాజ్ అనేది రజబ్ నెలలో వస్తుంది. మీకు ఒకవేళ ఇస్లామీ నెలలు గుర్తుంచుకుంటే కనుక ఇవన్నీ మీకు ఈజీగా తెలుస్తాయి. కానీ మనం గుర్తుంచుకోము. మనకు జనవరి ముందు ఏ నెల వస్తుంది అది కూడా మనకు గుర్తుంటుంది. డిసెంబర్ నెల ముందు ఏ నెల వస్తుంది అది కూడా మనకు తెలుస్తుంది. ఫిబ్రవరి తర్వాత ఏ నెల వస్తుంది అది కూడా మనకు తెలుస్తుంది. కానీ మనకు ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా ఏ ఏ నెలలు ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది మనకు తెలియదండి. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ప్రతి ఒక్క ముస్లిం మన యొక్క నెలలు తెలుసుకోవాలి. మరియు ఈ యొక్క పవిత్రమైన రాత్రులు కూడా మనం తెలుసుకోవాలండి. చాలామందికి తెలియదండి. అయితే సహోదరులారా, ఈ యొక్క షబే మెహరాజ్ అనేది రజబ్ నెలలో వస్తుంది. ఇప్పుడు ఏదైతే షాబా నెల వస్తుంది కదా, దీనికి ముందు రజబ్ నెల అయిపోయింది కదా. అయితే రజబ్ నెలలో షబే మెహరాజ్ వస్తుంది రాత్రి. షబే మెహరాజ్ అర్థం ఏమిటి? షబ్ అంటే రాత్రి, మెహరాజ్ అంటే నిచ్చెన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క రాత్రిలో గగనయాత్ర చేశారు ఆకాశాల వైపుకు. దీన్నే షబే మెహరాజ్ అంటారు. మరియు shabe Barat, shabe Barat అనేది షాబాన్ నెలలో వస్తుంది. అంటే ఇప్పుడు ఈ shabe Barat యొక్క అర్థం షబ్ అంటే రాత్రి, బరాత్ అంటే విముక్తి లభించడం. అల్లాహ్ తబారక తఆలా మనందరినీ శిక్ష నుండి విముక్తిని ప్రసాదిస్తాడు. దీన్నే shabe Barat అంటారు. మరియు దీని తర్వాత రమదాన్ నెలలో షబే ఖదర్ వస్తుంది. షబే ఖదర్ అర్థం ఏమిటి? షబ్ అంటే రాత్రి, ఖదర్ అంటే ఘనత గల రాత్రి, విలువైన రాత్రి. దీన్నే షబే ఖదర్ అంటారు. అది 1000 నెలల కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యత గల రాత్రి. అది మీకు డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. సహోదరులారా, ఈ మూడు రాత్రులు మనకు వస్తాయండి. సహోదరులారా, ఇప్పుడు ఈ యొక్క రాత్రిలో అంటే ఈ షబే బరాత్లో మనం ఏ ఏ పనులు చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. ఈ రాత్రి చాలా పవిత్రమైన రాత్రి అండి. ఈ యొక్క రాత్రిలో అల్లాహ్ తబారక తఆలా ఆకాశాల వైపుకు వచ్చి ఏలాన్ చేస్తూ ఉంటాడు. ఏమని? ఎవరైనా ఉన్నారా జీవనోపాధి అడిగేవారు, నేను అతనికి జీవనోపాధిని ప్రసాదిస్తాను. ఎవరైనా ఉన్నారా సమస్యలను తొలగించమని అడిగేవారు, నేను అతని యొక్క సమస్యలను తొలగిస్తాను అని మొత్తం ఈ రాత్రి మొత్తం కూడా తెల్లవారే వరకు ఏలాన్ చేస్తూనే ఉంటాడు అల్లాహ్ తబారక తఆలా. కాబట్టి అంత పవిత్రమైన రాత్రి అండి. కాబట్టి ఈ యొక్క రాత్రిని మనం వేస్ట్ చేయకూడదండి. మరి ఈ యొక్క రాత్రిలో ఏం చేయాలి అంటే మొట్టమొదటగా మనం టైం వేస్ట్ చేయకూడదండి. చాలామంది దావత్లో ఉంటూ వారి యొక్క టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది బైక్ మీద చక్కర్లు కొడుతూ, యూత్ చక్కర్లు కొడుతూ వారి యొక్క టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది బాజార్లో తిరుగుతూ మాట్లాడుకుంటూ చాయ్లు తాగుతూ వారి యొక్క ఈ కీమ్తి చాలా విలువైన రాత్రిని వాళ్ళు వేస్ట్ చేస్తూ ఉంటారండి. ఈ విధంగా చేయకూడదండి. ఇది ఇబాదత్లో మనం గడపాలి. అయితే మొట్టమొదటిగా మీరు ఏం చేయాలి అంటే ఇషా నమాజ్ జమాత్ తోటి చదువుకోండి. ఇషా నమాజ్, ఆ తర్వాత మీరు ఖురాన్ షరీఫ్ చదువుకోండి. ఖురాన్ షరీఫ్ ఒకవేళ మౌలానా గారు, ముర్షబ్ గారు ఏదైనా బయాన్ చెప్తే కనుక బయాన్ శ్రద్ధగా వినండి. ఆ తర్వాత మీరు బయటికి వెళ్ళకండి, మస్జిద్లోనే కూర్చొని ఖురాన్ షరీఫ్ చదువుకోండి. ఖురాన్ షరీఫ్ మీకు ఏ లాంగ్వేజ్లో వస్తే ఆ లాంగ్వేజ్లో చదువుకోండి. తెలుగులో వస్తే తెలుగులో చదువుకోండి, అరబీ వస్తే అరబీలో చదువుకోండి, మీనింగ్తో సహా చదువుకోండి. సరేనా? ఒక్కొక్క పదానికి 10 10 పుణ్యాలు మీకు అల్లాహ్ తఆలా ప్రసాదిస్తాడు. కాబట్టి ఖురాన్ షరీఫ్ చదువుకోండి. ఆ తర్వాత మీరు జికర్ చేసుకోండి. జికర్ ఉంది, జికర్లు ఎన్నో విధాలుగా ఉంది. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, ఇవన్నీ అల్లాహ్ పొగడ్తలు. మరియు లా ఇలాహ ఇల్లల్లాహ్ ఇది పఠిస్తూ ఉండండి. మరియు సువంకల్మ చదువుతూ ఉండండి. సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియ్యిల్ అజీమ్ ఇది చదువుతూ ఉండండి. మరియు అస్తగ్ఫార్, అస్తగ్ఫిరుల్లాహ్ అల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి, ఈ అస్తగ్ఫార్ చదువుతూ ఉండండి. ఈ అస్తగ్ఫార్ చదవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. కాబట్టి అస్తగ్ఫార్ కూడా చదువుతూ ఉండండి. ఇవన్నీ మనం జికర్లు అనేవి చేస్తూ ఉండాలి. ఖాళీగా మనం టైం గడపకూడదండి. ఈ యొక్క జికర్లు చేస్తూ గడపవచ్చు. మరియు అదేవిధంగా నఫిల్ నమాజులు చదువుతూ కూడా గడపవచ్చు మన టైంని. నఫిల్ నమాజులు ఉన్నాయి కదా, సలాతు తౌబా నమాజ్ ఉంది, అంటే పాప క్షమాపణ నమాజ్. ఏం లేదు, మీరు నియత్ చేసుకోవాలి. మై దో రకాత్ సలాతు తౌబా నమాజ్ పడతా హూం వాస్తే అల్లా ముహ్ మేరా కాబా షరీఫ్ కి తరఫ్, అంతే ఈ యొక్క నియత్. ఒకవేళ మీరు నియత్ నోటితో చేయకపోయినా కూడా మనసులో అనుకున్నా కూడా నడుస్తుంది, అంతే. ఆ తర్వాత 2 రకాతులు నార్మల్గా ఏ విధంగా అయితే చదువుతూ ఉంటారో అదే విధంగా చదవాలి. ఆ తర్వాత సలాతు హాజత్ నమాజ్ ఉంది, నఫిల్ నమాజ్, ఇది కూడా మీరు చదవచ్చు, చదువుతూ గడపవచ్చు. సలాతు హాజత్ నమాజ్ మీ కోరికలు ఏదైనా ఉంటే కనుక దీన్నే సలాతు హాజత్ నమాజ్ అంటారు. సలాతు హాజత్ మై నియత్ చేసుకోవాలి, మై సలాతు హాజత్కి దో రకాత్ నమాజ్ పడతా హూం వాస్తే అల్లా ముహ్ మేరా కాబా షరీఫ్ కి తరఫ్, అంతే. ఒకవేళ మీరు నోటితో అనకపోయినా కూడా మనసులో అనుకున్నా కూడా నడుస్తుంది, అంతే. మీ మనసులో ఏదైతే అనుకుంటారో దాన్నే నియత్ అంటారు, నోటితో అననవసరం లేదు. ఈ యొక్క నమాజులు చదువుకుంటూ కూడా మీ యొక్క టైంని గడపవచ్చు, ఈ యొక్క రాత్రిని గడపవచ్చు. ఆ తర్వాత మీరు దువా చేయండి. ఆ తర్వాత దువాలలో ఎక్కువగా మీ యొక్క టైంని గడపండి, మీ యొక్క సమయాన్ని ఎక్కువగా దువాలకు కేటాయించండి. దువా వేడుకోండి, అల్లాహ్ తాలాతో దువా వేడుకోండి. మీకు ఏ లాంగ్వేజ్లో వస్తే ఆ యొక్క లాంగ్వేజ్లో మీరు దువా వేడుకోండి. తెలుగులో వేడుకోవచ్చు, ఇంగ్లీష్లో వేడుకోవచ్చు, సరేనా? భాష ముఖ్యం కాదు, మంచి సంకల్పంతో మంచి మనసుతో దువా చేయండి. మీ గురించి దువా చేసుకోండి. యా అల్లా, నా యొక్క పాపాలను క్షమించల్లా, నేను తెలిసో తెలియకో పాపాలు చేశానల్లా, తప్పులు చేశానల్లా, నన్ను క్షమించల్లా అని వేడుకోండి. మీ ఉపాధి కొరకు దువా చేయండి.
ఉపాధిలో బర్కత్ ప్రసాదించమని వేడుకోండి. చేసే పని సక్రమంగా నడవాలని, ఎటువంటి ఆటంకాలు రాకూడదని వేడుకోండి. మంచి ఆయుష్ కొరకు దువా చేయండి మరియు అనారోగ్యాల బారిన పడకుండా రక్షించమని అల్లాహ్ తాలాతో వేడుకోండి. మీ ఇంట్లో వారి కోసం దువా చేయండి, మీ బంధువుల కోసం దువా చేయండి, ముఖ్యంగా మన దేశం కోసం దువా చేయండి. యా అల్లాహ్, నా ఈ దేశాన్ని రక్షించు, ద్వేషం పెంచుకునే వారి నుండి, దౌర్జన్య పరుల నుండి నా ఈ భారతదేశాన్ని రక్షించమని మరియు శాంతి భద్రతలు నెలకొల్పమని అల్లాహ్ తాలాతో దువా వేడుకోండి. ఇవన్నీ దువాలున్నాయి, ఇవన్నీ మీరు చేయండి. ఇవి కాక మీరు చేయకూడని పనులు చేస్తే కనుక మీకు ఎటువంటి ప్రయోజనం కలగదండి. కాబట్టి ఈ యొక్క విలువైన రాత్రిని మనం అల్లాహ్ తాలా యొక్క ఇబాదత్తో గడపాలి, సరేనా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.